Friends, welcome back to my channel. ఈరోజు మేమైతే మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఈరోజు వంటలన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. మా చిన్నక్క కూడా వచ్చింది. ఇదిగోండి, అదైతే కూరగాయలు కోస్తుంది. నా పని అయితే ఇడ్లీ పెట్టడం, చికెన్ వండడము. ఇప్పుడు వరకు అయితే రుబ్బాము, ఇడ్లీకి రుబ్బు. ఇంకా అత్తలైతే హడావుడిగా ఉంది. వాళ్ళందరూ బయటకి ఎక్కడో వెళ్తారు. మా హస్బెండ్, మా అక్క వాళ్ళ హస్బెండ్ అందరు కూడా ఉన్నారనమాట. చాలా సరదాగా ఉంది ఇంట్లో అందరూ ఒకసారి కలిసిమెలిసి ఉండడం. సో చూసేయండి ఈరోజు వీడియో మొత్తం. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. సో నైట్ వ్లాగే తీస్తాను అనమాట. సో చూస్తూ ఉండండి వీడియో. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా పై వేటి అనుకుంటారా, అవైతే స్టోర్ చేసుకున్న డ్రమ్స్ అనమాట. అయితే ఇక్కడ చికెన్ కర్రీ కోసం ఈ మసాలాలు అన్నీ కట్ చేస్తుంది అనమాట. ఇందులో అన్ని మసాలాలు కలిపి కూడా ఉంటాయి. ఇది మా పెద్దక్క వాళ్ళ ఇల్లు, కానీ మా చిన్నక్క నేను ఇక్కడ పనులు చేస్తాను. ఎందుకండి ఒక సైడ్ అయితే ఇడ్లీ, ఇది ఇడ్లీ కాదు కుడుము అంటారు మా సైడ్ అయితే. ఇలా తయారవుతాయి అన్నమాట కుడుములు, పెద్ద పెద్దగా కుడుము. ఇంకొక సైడ్ అయితే చట్నీ, ఇంకా చికెన్ అయితే వండుతాం. ఇదైతే రుబ్బు ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికైతే. ఇది వీడియో అయితే చూస్తూ ఉండండి. 1 o'clock అయ్యింది. ఇప్పుడు కొబ్బరి చట్నీ, ఇది ఇడ్లీ, ఇది ప్రసాద్ కూడా బట్టలు. మా చిన్నక్కల బాబు, ఈడు మా పెద్దక్కల బాబు ప్రసాద్. ఇదిగోండి, ఆడికైతే ఎప్పుడు ఒక్కట బట్టలు వేసుకోడు. టీ షర్ట్ పోయిందని ఇప్పుడు వరకు బాధలో ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడే టీ షర్ట్ అయితే దొరికింది. టీ షర్ట్ అయితే వేరే వాళ్ళు తీసుకుంది. మా ఉదిత్ పేరు పెడితే ఉదిత్కి రెండు వేసిన. ఇక్కడ మా రీతు ఈవినింగ్ అని ఇప్పుడే తల స్నానం చేసుకుని ఏటి నుండి అయితే వచ్చింది. టీ షర్ట్ దొరికించుకొని ఉదిత్ కొడతావా? ఏట్రా నీ పేరు పెట్టాను, నీ పేరు మీద తోసాను.
అయితే మీడికి రారంత ఈడు వెళ్ళలే అల్లాడు అది వెళ్ళింది.
అయితే నీ పేరు అవులు తోసినారా?
సారీ రా.
బన్ను, నీ పేరు పెట్టాను, నీ పేరు.
సారీ రా, సారీ రా.
ఎదురా ముగ్గురు?
వాళ్ళదని పట్టుకెళ్ళిపోయారు.
ఉది, ప్రసాద్, కుషు, ఏడు పేరు తనీష్, కుషు అంటాను. వీళ్ళు ముగ్గురు. ఈడు మా పెద్ద అక్కల బాబు, ఈడు చిన్నక్క, ఈడు నా బాబు. ఇది మాకు యేసు మా చిన్నక్కల పాప గొప్ప తెలివైంది. ఎగస్ట్రాలు ఎక్కువ ఈయనకి. ఎనీ టైం టీవీ చూస్తూనే ఉంటది అనమాట. చిన్న ఇల్లంతా ఇలా గందరగోళం. మా అక్క బట్టలు ఎప్పుడు నీట్గా పెట్టుకోదు అనమాట, దుంబాలుగా వేస్తూనే ఉంటుంది. అది మడతెట్టిన అలవాటు లేదు. ఇక్కడైతే చట్నీ అవుతుంది, ఇంకా ఇడ్లీ. ఇప్పుడైతే చికెన్. చికెన్ అయితే ప్రసాద్ కడిగేస్తాడు. కడిగారా? అల్లదా చికెన్ నీట్గా వాష్ చేసుకుంటే తిన్నాలే వాష్ చేయాలి.
ఫోటో కొట్టి.
ఫోటో కూడా ముందు చేప తీసేలా.
వీడియోకి. ఇదైతే కొబ్బరి చట్నీ, ఇంకా ఈ పక్క కుడుములు, ఇంకా చికెన్ కర్రీ అన్ని కూడా మసాలాలు అన్ని ప్రిపేర్ చేయాలి. చాలా పనులు అనమాట ఈరోజు. మా ఎక్కలేపడం పనులంతా మావే. చూపించరా కుడుములు. ఇద్దరు కుడుములు ఆల్రెడీ చేస్తామన్నమాట. రెండు కుడుములు అయిపోయాయి. వీళ్ళకి ముక్కలుగా కట్ చేసుకుంటాం. దూరం వెళ్ళు. ఇవన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రవ్వతోనే మేమైతే కుడుములు తయారు చేసుకుంటాం. ఎటువంటి రవ్వ కూడా మేము కొనమన్నమాట. బియ్యం రవ్వనే కలుపుకుంటాం.
నాతోనే.
అది కుడుములు.
ఇదిగో సి.
కుడుములు.
అరే, చీకటి కనిపిస్తుంది ఇది తిన్నా. ఓహో, మళ్ళీ చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇదిగో పెనం పెట్టాను. ఇప్పుడు ఆనియన్స్ అవి వేస్తాను. సో చూస్తూ ఉండండి. చేస్తున్నా. ఇదిగో ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను చికెన్ కర్రీకి. ఇప్పుడు ఆనియన్స్, ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేస్తున్నాను.
కళ్ళు కొంచెం మంచిగా అయితే బాగుంటుంది.
ఆనియన్స్ అండ్ గ్రీన్ మిర్చి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మిగతావన్నీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేద్దాం. ఇందులో కరివేపాకు.
లెగ్గురా నువ్వు.
నాకు అది ఇటే చూపించు.
ఇటేనా? సి.
కరివేపాకు కూడా వేసిస్తున్నాం.
నువ్వు లెగురా.
ఇవన్నీ ఇప్పుడు కరివేపాకు. ఓకే, అక్కడ చికెన్ నీసు గంటి పెట్టవచ్చా? నాకు చూపించు. మా అక్కలు అన్నీ సెపరేట్ అయినాయి. నీసు అదే నాన్ వెజ్ వండితే వేరే తప్పేళ్ళు ఉంచుతారు, ఇంకా వెజ్కి వేరే అనమాట. మాకైతే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది ఇక్కడ వండడం వల్ల. అయినా సరే వంట చేస్తూ ఉన్నాం అనమాట. కుడుములు అయితే అయిపోయింది. ఒక కుడుము ఆల్రెడీ, రెండు కుడుములు అయిపోయినాయి. ఇది మూడో కుడుము అనమాట. చూడు కుడుము, దూరంగా వెళ్ళు.
వేడిగా ఉంది. సరే.
ఇది చికెన్కి అయితే ఇలా ఫ్రై అవ్వాలి. తర్వాత మనము ఇప్పుడు
అయ్యో.
నువ్వు ఇవ్వలేదు.
మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసి పెట్టాను. దూరం నుండి తీ. ఫ్రై చేసి అయితే పెట్టాను ఇవన్నీ. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాం.
చూడు, ఇవన్నీ చేస్తాను.
వద్దు మరి, తీయొద్దు. పిల్లలు అల్లరి ఎక్కువ అనమాట. పిల్లలు చూసుకోవడానికి కూడా ఒకరు ఉండాలి.
అది ఉన్నాడు మనోడు.
ఆ మిక్సీ.
అయ్యో.
వద్దు వద్దు, గొడవ పడొద్దు, మామూలుగా ఆడుకోండి.
హాయ్ చెప్పండి రా అందరూ.
ఇచ్చే ఇలా అందులో పెట్టేసి ఇచ్చే.
ఒరే అయ్యో.
వద్దులే.
వీడు మొత్తం పాము కొడతాడు రా.
అదే వద్దు, ఎక్స్ట్రాలు. ఇదిగోండి, మసాలా అంతా ఇందులో
ఇప్పుడు మా ముద్దు ఫ్రెండ్లే వంట చేస్తుంది.
ఇదిగోండి, మసాలా వేసాం. ఇప్పుడు ఆనియన్స్, ఇందులో కొంచెం ఆనియన్స్ ఇంకా టొమాటో కూడా వేసి మిక్సీ చేసుకుంటా. ఇదైతే వేసాం మా కిచెన్లో కూర్చొని. చూపించరా చూపించరా. వేసాం. ఇది మా అక్కల పాప, తనకి కొంచెం నడలేదు కానీ మంచిదే, యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఆడుకుంటుంది కిచెన్లోనే.
అది ముందు.
సరే గుండు, సరే గుండు, వేసు వేసు పాప.
అది గుండుదే చూసుకోండి.
ఇదిగోండి తాలింపు అయితే ఫ్రై అవుతూ ఉంది.
లేగరా.
సో మరి కొంచెం తర్వాత మళ్ళీ కలుద్దాం, అంతవరకు చూస్తూ ఉండండి.
ఏ ఎపిసోడ్?
అంటే చెమట్లు ఇలా ఎంత ఘోరంగా ఉంది, చాలా హీట్ అన్నమాట. అక్కలకు అక్క వాళ్ళ కిచెన్లో అయితే ఇదిగోండి. చాలా హీట్. మాకు హీట్ భరించలేక మా చిన్నక్క అయితే బయటకు వెళ్ళి కూర్చొని, బయట కొంచెం చల్లగా ఉంటుంది, ఫ్యాన్ పెడతారు కదా. అయితే మామిడికాయలు రేపు ఊరగాయ కోసం అయితే ఇలా గీసేసి పెట్టున్నారు అనమాట. రేపు పొద్దున ఊరగాయ కూడా చేసుకొని, మేము అందరం వచ్చాం కదా, సో అన్ని పనులన్నీ చేసుకొని అయితే వెళ్ళిపోతాం. ఇవన్నీ ఊరగాయ రేపు తీపి ఊరగాయ అయితే చేస్తాం, అది కూడా చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. ఇదిగోండి వీళ్ళందరూ ఇలాగా ఫ్యాన్ కింద కూర్చొని చల్ల గాలి కోసం అనమాట కూర్చొని. ఎవరు బిజీ, వాళ్ళిద్దరు అక్కడ ఫోను, వీళ్ళిద్దరు ఇక్కడ ఫోన్, అలాగా అక్కడ టీవీ. ఇక్కడ మా ఎక్క దగ్గర పళ్ళ కూర్చోంది.
ఏంటంటే సపరేట్ రమ్మ ఇప్పుడు.
కిచెన్లో పిల్లలు గోల, ఇది పిల్లల సంత అనమాట. ప్రసాదు ఇది కుడుములు పెడతాండు. ఇది దేవుడు కాదు, ఇది మా అమ్మకి. మా అమ్మమ్మ మొన్ననే చనిపోయింది కదా, ఇప్పటికైతే 2 మంత్స్ అయ్యి 3 మంత్స్ అయితే అయిపోతుంది. కొంచెం చీనేసి పెట్టి ఇంకా కర్రీ అవుతూ ఉంది. ఇంక చికెన్ పెట్టాం కదా కాబట్టి ఈరోజు అసలు తిందు కూడా అమ్మమ్మ. ఈరోజు వెడ్నెస్డే, థర్స్డే కదా. మా అక్క అయితే చికెన్ అంతా వాష్ చేస్తుంది అనమాట. ఇదే మా అక్క, ఇదిగోండి. ఇదైతే హైదరాబాద్లో ఉంటుంది. ఏంది మళ్ళా ఏంది హైదరాబాద్ మాట్లాడరు.
యో యో
వెళ్ళు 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 వెళ్ళు, సిమ్లో నెట్రా.
రీటు రీటు ఉంది.
ఇదిగోండి అమ్మమ్మకి అయితే ఇదే మా అమ్మమ్మ ఫోటో. దండం పెట్టు. కర్రీ అయితే ఇంతవరకు వచ్చింది. ఇంకా మసాలా ఏం కూడా వేయలేదు. అందులో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మసాలా ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా అయితే వేస్తాను. ఇది చట్నీ. ఇంకా మా అక్క అయితే కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఫ్యాన్ కిందకి వెళ్ళింది. హీట్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. పిల్లలందరూ బెడ్ మీద పడుకున్నారు. ఇలా ఉంది ప్రస్తుతానికైతే. సో చూస్తూ ఉండండి వీడియో అయితే. మసాలా కూడా కలిపేసాను అనమాట. ఇలా మసాలాతో కొంచెం మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ వేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా పొద్దున్న కూడా రుబ్బు అయితే ఉంచేసాము. ఇది పొద్దున్న ఏమైనా చేసుకోవచ్చు అన్నట్టుగా రుబ్బేసామన్నమాట. ఇంకా నా మొక్క చికెన్ కర్రీ అయితే ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసి వేసేయడమే. కుడుములు విత్ కోడి కూర చాలా బాగుంటుంది అనమాట కాంబినేషన్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. కుడుములు అయితే ఇలా వేసుకోవాలి, ఉడికిందైతే ఇలా తీసుకోవాలి. ప్లేట్లో ఒక్కొక్కటిగా మనం ముందుగా రెడీ చేసుకున్న రుబ్బు అయితే వేసేసి ఇంకా ఆవిరి కుడుము అనమాట. ఇది చాలా మంచిది కూడా హెల్త్కి. ఇదనమాట. కొత్తిమీర కూడా ఉంది. ఇప్పుడు కడిగేసి దీన్ని అయితే వేసేయాలి. చికెన్ కూర, ఆవిరి కుడుములు. ఫైనల్గా కోడి కూర కుడుములు రెడీ అయిపోయాయి. ఇదిగోండి, టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్తాను. సో చూడండి.
చాలా బాగుంది అనమాట టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే ప్రసాద్ సరే, ప్రసాద్ అయితే ఇక్కడ తింటండి. ఎలా ఉంది ప్రసాద్ టేస్ట్? ఖుషి, ఇదిగోండి, ఖుషి కూడా కోడి కూర. ఇది కోడి కూర, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్తాం. ఇదిగోండి, మా సంతంతా తింటూ ఉన్నాం అనమాట. ఎలా ఉంది ఖుషు? ప్రసాద్ అయితే ఇక్కడ తింటండి. ఎలా ఉందిరా తని, ఎలా ఉంది? ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర తింటారు అనమాట. మా అక్కకి కోడి కూర ఉడికిన నిద్ర కూడా అయిపోయింది. ఇప్పుడు మేమైతే తింటాను. ఇదిగోండి.